నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న డివిడి ప్రసాద్. గిరిజన ప్రాంతంలో ఉన్న దేవాలయాలు అభివృద్ధి అనేక సేవా కార్యక్రమాలు చేసేందుకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ విశేషంగా కృషి చేస్తుందని డివిడి ప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డివిడి ప్రసాద్ చేతుల మీదుగా దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతి 3000 రూపాయలు, రెండవ బహుమతి 2000 రూపాయలు, మూడవ బహుమతి 1000 రూపాయలు అందజేశారు. అనంతరం గ్రామంలో ఉన్న వృద్ధ మహిళలకు 25 చీరలు పంపిణీ చేశారు. అలాగే అర్చకులకు, సేవకులకు కూడా నూతన వస్త్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దానధర్మం చారిటబుల్ ట్రస్ట్ ఆదివాసీ ప్రాంతంలో వివిధ ఆలయాలకు మైక్ సెట్లు, ఆలయం లేని గ్రామాలకు రాతి విగ్రహాలు, ఆదరణ కరువైన ఆలయాలు, పునర్నిర్మాణం మధ్యలో నిలిచిపోయిన ఆలయాలకు సహాయం అందించడమే కాకుండా ఆదివాసీల గ్రామంలో దుప్పట్లు, చీరలు, భజన సామాగ్రి, విద్యార్థులకు నోట్ బుక్స్ ఇలా ఎన్నో సహకారాలు అందిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ సేవా ప్రతినిధి కంకిపాటి గిరిబాబు, బీజేపీ మహిళా అధ్యక్షురాలు మచ్చల మంగతల్లి, విహెచ్పి ధర్మ ప్రచారపు గబిలగి చిన్నబ్బాయి, ఆదివాసీ అర్చకుల సంఘం ఉపాధ్యక్షుడు సెడ్డ వెంకటరమణ, అర్చక సమైక్య సభ్యులు జర్తా రాజబాబు, ఆయుర్వేద వైద్యులు గొంది గణపతి పాల్గొని గిరిజన ప్రాంతంలో సేవా కార్యక్రమాలు చేస్తున్న దానధర్మ చారిటబుల్ ట్రస్ట్కు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు మనకు ఈ జిల్లాలో ఒక 100 చీరలు వృద్ధుల కోసం పంపించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు సంక్రాంతి సంబరాల పేరుతో ఈరోజు ఈ గూడెం పాతవీధి గ్రామంలో మనం ఈ సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులకు ఈ సంక్రాంతి పేరిట చీరల్ని అందజేయడం జరుగుతుంది. మరి వాటిని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దల చేతుల మీదుగా ఇవ్వడానికి ఏర్పాటు చేస్తూ ఉన్నాము. పెద్దలు కూడా దాన్ని అలాగే గౌరవించి వృద్ధులకు అందజేయవలసిన కోరుతున్నాము. మరి ముందస్తుగానే ఈ గ్రామ అర్చకులు, గ్రామ పెద్ద, మనకున్నటువంటి ఆదివాసీ అర్చక సేవా సంఘానికి అధ్యక్షుడైనటువంటి బలరాం గారు వాళ్ళ పేర్లు పిలుస్తారు. దాని ప్రకారంగా వచ్చి ఒకళ్ళు ఒకళ్ళు వచ్చి వృద్ధుల చీరలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం జీకే వీధి గ్రామం, పాత వీధి గ్రామంలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ మరి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ముగ్గుల పోటీ నిర్వహించడానికి గాను మరి వారు పంపించినటువంటి మనీని ఈరోజు బహుమతులుగా మరి ఇవ్వడం జరుగుతుంది. బహుమతి ప్రదాన కార్యక్రమం జరుగుతుంది. కనుక మరి ఇప్పుడు న్యాయ నిర్ణేతలు పూర్తిగా వాళ్ళు నిర్ణయించారు.